హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులను వెంటనే, హిందూ దేవాలయాలపై రాజకీయ పెత్తనం, హిందూ దేవాలయాలపై రాజకీయ పెత్తనం, హిందూ దేవాలయాలపై రాజకీయ పెత్తనం.
ఫోటో తీయలేదు, ఆడ తీస్తారు. వాళ్ళు రాలే సోమవారం.
గోవింద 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 గోవింద. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను. హిందూ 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 హిందూ. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను. కలియుగ కలియుగ వైకుంఠంగా మనం హిందువులందరము భావించే తిరుమలలో ఎంతో పవిత్రమైన లడ్డు. ఆ లడ్డు అంటే ప్రపంచ వ్యాప్తంగా ఎంతో ఒక పవిత్రతమైన ప్రసాదంగా మనం స్వీకరించే ఆ లడ్డును అపవిత్రం చేయడం అనేది నిజంగా ప్రతి ఒక్కరు సిగ్గుపడాల్సిన చర్య. ఈరోజు ఆ అపవిత్రమ చేసిన వారిని శిక్షించాల్సింది పోయి కొంతమంది వాళ్ళని వెనుకేసుకొస్తున్నారు. నిజంగా ఊరిక వీళ్ళందరూ హిందూ ద్రోహులు. అంత అప పవిత్రమైన మన తిరుమల లడ్డును ఈరోజు అపవిత్రం చేసిన వారిని శిక్షించకపోతే యావత్ భారతదేశంలోని హిందువులందరినీ అవమానపరిచినట్టే. అటువంటి తిరుమల అంటే మనం ఈరోజు సాక్షాత్ కలియుగ వైకుంఠంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఇప్పటి నుంచి కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి తిరుపతి తిరుమల లడ్డు ప్రసాదానికి ఎంతో ప్రాశస్తం ఉంది. అటువంటి లడ్డూలో జంతువుల యొక్క కళేబరాలకు సంబంధించిన నూనె కలపడం అనేది నిజంగా ఉడక ప్రతి ఒక్కరూ బాధపడాల్సిన విషయం. దీన్ని ఖండించాల్సింది పోయి వాటిని సమర్థిస్తున్నారు. అంటే ప్రభుత్వ సంస్థలైన కేంద్ర ప్రభుత్వం సంస్థ దాంట్లో మా జంతువుల కొవ్వు కలిపినారని చెప్పి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని క్షమాపణ చెప్పాలా ఈరోజు. ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ లో ఏదైతే ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ కు కలిగిందో, ఇది ఆంధ్రప్రదేశ్ ఒక్కటి కాదు, తిరుమల లడ్డూను అపవిత్రం చేయడం అనేది మొత్తం ప్రపంచానికి మొత్తం చాలా బాధాకరమైన విషయం. అది మన ఆంధ్రప్రదేశ్కి అవమానం. ఆ రోజు ప్రభుత్వం ఎవరు ఉన్నాయని వాళ్ళను టోటల్ గా శిక్షించి వీళ్ళ వెనుకలో ఉన్న వాళ్ళను, నేను చెప్పేది ఏమంటే అది తప్పు, చిన్న తప్పు కాదు, దాంట్లో ఉన్న వాళ్ళను ఉరిశిక్ష వేయాలి. ఎక్కడే కానీ హిందూ దేవాలయాల్లో తప్పు చేయాలంటే వెన్నులో వణుకు పుట్టే స్థితిలో వాళ్ళను శిక్షించాలి. ఈ రోజు నాయకులు వాళ్ళను ఏ ప్రభుత్వంలో అయితే అది తప్పు జరిగిందో దానిని ఖండించి ఈరోజు క్షమాపణ చెప్పాల్సింది పోయి మళ్ళా వాళ్ళే సమర్థించుకుంటున్నారు. ఈ రోజు ఇది సిగ్గుచేటు, మొత్తం యావత్ హిందువులకు కూడా ఇది అవమానం. ప్రతి ఒక్కరూ మనం దీన్ని ఖండించాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో దీని మీద మీరు సరైన శిక్ష అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా హిందువులందరూ అగ్నిగుండంగా పేల్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. జై హింద్, నమో వెంకటేశ.
ఈరోజు విచిత్రమైన విషయం ఏమంటే మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి దొరుకుతుందా అండి ఎక్కడన్నా?
దొరకదు. మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి కాంట్రాక్ట్ తీసుకున్నారు అంటే అందులో మోసం ఉంది అనిపిస్తుందా లేదా ఎవరికైనా? ఎవరికైనా అంటే ఇంకొకటి, తిరుమల తిరుపతి దేవస్థానం బీద దేవస్థానం కాదండి. నాలుగు కోట్ల రూపాయలు రోజు హుండీ కలెక్షన్ అవుతుంది. అటువంటి దేవస్థానము తక్కువ క్వాలిటీ కలిగిన నెయ్యి వాడాల్సిన అవసరం ఏమన్నా ఉందా? అంటే దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే ఈ రోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హిందూ దేవాలయాలను కించపరచాలని ఒక ఆలోచన ఈ హిందూ వ్యతిరేకులు చేస్తున్నారు. అందులో భాగమే మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి కొని దాన్ని అపవిత్రం చేసి అది అన్ని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. మనం తిరుపతికి పోతే భగవంతుని దర్శనం చేసుకుంటేనే లడ్డు ప్రసాదం కాడికి పోయి క్యూలో నిలబడి లడ్డు ప్రసాదం తీసుకొని వచ్చి అది మన ఇంటికి పవిత్రంగా తీసుకొని వచ్చి మన గుడిలో, మన ఇంటి గుడిలో పెట్టి పూజ చేసి ఆ లడ్డూను మన మిత్రులకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ పంచుతాం. అటువంటి లడ్డూను ఏం చేశారండి?
అపవిత్రం చేశారు.
అపవిత్రం చేశారు. ఇంతమంది హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి ద్రోహులను ఎవరైతే దీనికి కారణమైనారో ఆ ద్రోహులందరినీ కఠిన శిక్ష విధించాలి.
వెంటనే శిక్షించాలి.
ఇది మనం కోరుకుంటున్నాము.